నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ జన్మ జాతకంలో అన్ని గ్రహాలు కూడా వాటి వాటి పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి.
సూర్యోస్మి తల్లి.
డెఫినెట్ గా అవి ప్లే చేసేటటువంటి రోల్స్ ఎలాగో ఉన్నాయి. కానీ రాహుకేతు ఎప్పుడు వక్రగతిలోనే ఉంటూ ఇవి ప్లే చేసే రోల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాహు ఎవరితో ఉంటే, ఏ ఏ ఇంట్లో ఉంటే వాళ్ళలాగా బిహేవ్ చేయటము, కేతువు చిత్ర విచిత్రంగా మనకి రిజల్ట్స్ని ఇవ్వటము అనేది సర్వసాధారణంగా అందరూ చెప్పేటటువంటి విషయమే. ఇక ఒక్కొక్కసారి అయితే కొంత భయాందోళనకి గురయ్యేటటువంటి పరిస్థితి కొంతమంది జాతకాల్లో ఉంటుంది. ఎందుకంటే కాలసర్పదోషం ఉందనో, సర్పదోషాలు ఉన్నాయనో, రాహుకి సంబంధించిన ఇబ్బంది చాలా చాలా నెక్స్ట్ లెవెల్లో ఉందనో చెప్తూ ఉంటారు. అసలు ఏమిటి రాహుకేతువులు ఆ, మన మీద చూపించేటటువంటి ప్రభావం, ఎలా వీటి ప్రభావాల్లో నుంచి బయటపడచ్చు?
యావత్ ప్రపంచం ఈ రాహుకేతువుల యొక్క ప్రభావంతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు ప్రజెంట్.
ఇప్పుడా ప్రజెంటా?
అంటే ఇప్పుడు జరిగేది రాహు యుగం అమ్మ, కుంభయుగం. కుంభంకి అధిష్టానం రాహుని తీసుకుంటారు, ఎందుకంటే అక్కడ మనకి శతభిష నక్షత్రం ఉంది కాబట్టి.
ఉంది కాబట్టి ఆయన శని ఒక శనిళ్ళు అవును, సో
శనికి అంటే శనివత్ శనివత్ రాహు, శని యొక్క ప్రభావాన్ని రాహు కూడా ఇస్తాడు. ఇప్పుడు ఆయన అక్కడే ఉన్న అక్కడికి రాబోతున్నాడు, ఇంకా లేదు మేనంలో ఉన్నాడు, రాబోతున్నారు.
రాబోతున్నాడు నెక్స్ట్ రాబోతున్నాడు.
శని అక్కడే ఉన్నారు. అంటే ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ రాహుకేతువుల గురించి బాగా తెలియాలి. అసలు రాహు అంటే ఏంటి, కేతు అంటే ఏంటి? మీరు ఎప్పుడైనా అంటే మీకు మీకు తెలిసిన రాహు కేతువుల గురించి చెప్పండి. మనకి ప్రతిరోజు కూడా ఏ దేవీ ఏ దేవీ దేవతా విగ్రహాన్ని చూసినా, మీరు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినా, కుబేర స్వామి దగ్గరికి వెళ్ళినా మీకు రాహుకేతువులు దర్శనమిస్తూనే ఉంటారు.
అదే అవును, ఈయనేమో పాలకడల మీద శేషతల్పం మీద ఉంటారు, శివుడేమో కంఠంలోనే పెట్టుకున్నాడు. సరే, అవి నాగుల కింద చూసుకుంటే రాహుకేతులు మీరు ఇందాక అడిగింది శిరస్సు ఒకరిది, ఆ తోకొకరిది.
తలా తోక
మనకి ఆ క్షీరసాగర మదనంలో మోహినీదేవి అవతారంలో విష్ణువు వచ్చినప్పుడు వాళ్ళిద్దరిని ఖండించేయటం అన్నీ, రాహువుని ఖండించేయటం అనేది జరిగింది కదా.
మదనంలో
సో అదే తెలుసు. ఇంకా అంతేనా ఇంకేమన్నా?
అంటే వాళ్ళకున్న క్యారెక్టర్స్ ఏంటి? రాహు
అది వర్ణించటం అనితర సాధ్యం.
చిన్నవిగా సింపుల్గా తీసుకుంటే రాహు ఏమిస్తాడు?
సింపుల్గా తీసు
రాహు అంటే ఏంటి?
మాయా
మాయ. ఏదైనా సరే పెద్దగా ఇస్తాడు, ఇస్తే ఆయనకి ఇవ్వడమే, ఎక్కడుంటే అక్కడ దాన్ని వృద్ధి చేస్తాడు.
అంతేనా? డౌన్ఫాల్ తీసుకురావటం లాంటిది ఉండదా?
అసలు ఏం చేయడు, ఎక్కడుంటే దాన్ని దాన్ని వృద్ధి చేస్తుంటాడు. అంటే ఉన్న స్థితి ఏంటి? ఒక తాగుబోతుగా ఉన్నాడు అనుకోండి, దాంట్లో వృద్ధి విపరీతంగా మందు ఫ్రీగా పోసేస్తూ ఉంటారు. మరి కేతు ఏం చేస్తాడు?
చిత్ర విచిత్ర విచిత్రంగా ఆయన బిహేవ్ చేస్తాడు. అసలు అదే ఈ నాకెందుకు వచ్చింది ఈ జీవితం వైరాగ్యం.
వైరాగ్య చింత. అంటే అదే ఎక్కడుంటే అక్కడ దాన్ని పాడు చేస్తూ ఉంటాడు.
యా
ఈయన ఎక్కడుంటే అక్కడ దాన్ని వృద్ధి చేస్తాడు, ఎక్కడుంటే అక్కడ పాడు చేస్తాడు. ఈయన దానికి ఆపోజిట్.
తల తోక.
ఈయన ఇప్పుడు మీకు తొల్లో ఈయన ఉంటే మేషంలో ఆయన ఉంటాడు, మేషంలో ఆయన ఉంటే తొల్లో ఈయన ఉంటాడు, అంతే.
అవును అవును.
ఇక్కడ ఉన్న స్థానాన్ని బట్టి రాహు ఇచ్చేటువంటి ప్రభావం ఉంటుంది. ఇది మనం మన జాతక చక్రంలో చూసుకుంటాం. మీరు వెళ్ళే ప్రతి దేవాలయంలో కూడా, ప్రతి దేవతా విగ్రహంలో కూడా రాహుకేతువుల యొక్క దర్శనం మనం చేసుకుంటూనే ఉంటాం.
ఎలా?
మీకు వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారుగా, మొదటి ప్రధానమైనటువంటి ఇదేంటి ఈ చెయ్య
ఈ చెయ్యి కాళ్ళని చూపిస్తుంటుంది, నువ్వు కాళ్ళని దర్శించుకో అని చెప్తుంది.
అని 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 మనం అన్వయించుకున్నాం. ఇది రాహువు, ఇది కేతువు.
రాహు. ఓ ఓకే,
అంటే ఇది ఇస్తుంది మోక్షాన్ని, ఇది
దిగజార్చేస్తుంది.
అంటే ఈయన చూస్తూ ఉంటాడట. గురువుగారు చెప్పారు ఇది, మన మన ఇల్లు వచ్చాను కదా తమిళనాడు, ఆయన చెప్పారు రాష్ట్రపతిని జయించవచ్చు, గవర్నర్ని జయించవచ్చు, ప్రధానమంత్రిని కూడా జయించవచ్చు, రాహుకేతువుల్ని జయించిన వాడే గొప్పవాడు.
జయించగలమండి?
అదే దానికే సాధన చెయ్యాలి.
రైట్.
ఇప్పుడు ఇక్కడ రాహు నీకు అన్నీ ఇస్తూ ఉంటాడు, మాయ ఇస్తూ ఉంటాడు, నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నావా దాటుకుని వెళ్తున్నావా అని చూస్తుంటాడట. సాధారణంగా రా కేతువుని ఏమంటారు? మోక్షకారకుడు అంటారు కదా.
మోక్షకారకుడు అంటారు. అవును.
అస్సలు మోక్షానికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
కేతు అంటే జ్ఞానకారకుడు, అంటే ఈయన జ్ఞానాన్ని ఇస్తాడు. రాహు ఇస్తున్న మాయలో నువ్వు పడుతున్నావా లేదా చూస్తాడట. అప్పుడు నీకు ఇవ్వాల్సిందన్ని బ్లెస్సింగ్స్, నాలెడ్జ్ ఇచ్చేస్తాడు. నాలెడ్జ్ ఇస్తే ఇక మళ్ళీ జన్మించాల్సిన అవసరం లేదు కానీ మోక్షం అది.
ఎగ్జాక్ట్.
నువ్వు మళ్ళీ మాయలో పడి మోక్షం కోసమే పరితపిస్తుంటే, మోక్షం కోసం ఎప్పుడు ప్రయత్నం చేయకూడదు. జ్ఞానం వస్తే మళ్ళీ నువ్వు జన్మించాల్సిన అవసరం లేదు. ఇక్కడ అవన్నీ క్లియర్ చేసుకుని వెళ్ళిపోతావు. ఎందుకంటే మనకు కేతువు అధిష్టాన దైవం ఎవరు?
గణపతి.
గణపతి. పోర్ట్ఫోలియో ఏంటి? జ్ఞానం, నాలెడ్జ్. ఇప్పుడు ఆ ఆధిపత్యాన్ని ఎందుకు తీసుకున్నారు? రాహుకేమో అమ్మవారు, కేతువుకేమో గణపతి.
అవును, గణపతి.
ఎందుకు ఎందుకు తీసుకున్నారు? ఈ దుష్టగ్రహాలు అయితే వీటికి అధిదేవతలు ఎందుకున్నారు అంటే అమ్మవారు ఏం చేయలేదా? రాహుని చేస్తుంది, చూస్తుంది. ఈ రాహు మాయలో పడి అంటే ఆయన బానిసత్వంలో మనం మందు, మాంసము ఇవన్నీ కూడా దానికి సంబంధించింది.
ఇంకన్నీ లౌల్యత, అన్ని విషయాల మీద నాకు ఇది కావాలి అన్న సెల్ఫిష్నెస్, ఎవ్రీథింగ్ కదా.
ఏ టు జెడ్ మాయ, A to Z. ఇది దీన్ని దీన్ని జయించగలిగిన వాడు జ్ఞానవంతుడవుతాడు, మోక్షాన్ని పొందుతాడు.
ఎలా జయించాలి సార్? ఎలా?
ఎలా అంటే మనం మనకు తెలుసు ఈ చిన్న చిన్నవి ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు వచ్చేటువంటి సుఖం కోసం, సుఖం సంతోషం సుఖాన్ని సంతోషాన్ని త్యజించగలిగితే ఆనందాన్ని పొందుతాం. సుఖము సంతోషాన్ని ఆనందం వస్తుందిగా. సుఖము సంతోషాన్ని త్యజించగలిగితే ఆనందం వస్తుంది. అదేంటిది?
సంతోషం అంటేనే ఆనందం కదా అనుకుంటాం.
సుఖం వేరు, సంతోషం వేరు. ఆనందం ఆత్మ పొందుతుంది, సుఖము సంతోషం శరీరం పొందుతుంది.
శరీరం.
రాహు శరీరం, కేతు జ్ఞానం.
రైట్ రైట్ మోక్షం, జ్ఞానం, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా.
ఆ జ్ఞానం అంటే హెడ్.
రైట్ సార్, అయితే ఇప్పుడు యోగం ఇవ్వట్లేదు, ఇప్పుడు నేను ఇందాక అడిగినట్టు ఇప్పుడు మామూలు వాళ్ళని మామూలు వాళ్ళకి అర్థమయ్యేలాగా లేకపోతే వాళ్ళకి ఉపయోగపడేలాగా ఇవ్వట్లేదు, మాకు ఇవ్వాల్సినటువంటి రిజల్ట్స్ ఇవ్వట్లేదు. రాహు మహర్దశలోనే ఉన్నాం ఏకంగా పద్దెనిమిది సంవత్సరాలు, ఆషామాషి విషయం కాదు. మరి ఆయన యోగించాలి అంటే కనుక ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బెటర్గా ఉంటుందని?
నీకు నా పరిచయం ఇంచుమించు రెండున్నర ఏళ్ళు.
రెండున్నర ఏళ్ళు
మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం, రాహు స్టార్ట్ అయ్యాడు అని అనుకున్నాం, నలిపేసాడుగా.
స్టార్ట్
రాహు ఏమిస్తాడంటే యోగం ఇస్తాడు. యోగా చేస్తే రాహు కంట్రోల్ ఉంటాడు.
యోగా చేయాలి. ప్రాణాయామనా?
యోగా, యోగము, యోగ ఆసనములు, సాధన.
యోగా అంటే ఆసనాలు. ఏ ఆసనాలు?
ఇక అందులో నేను ఇక సూర్య నమస్కారాలు మించింది లేదు. అంటే ఏదో ఒక ఆసనం, ఏదో ఒక యోగం, నడక కూడా ఒక యోగమే. ఆయన అంటే పాదాలు ఆశ్రయించడం అంటే శ్రద్ధ పెట్టు, కాళ్ళను ఉపయోగించు, నడువు. శనేశ్వరుల వారికి ఇష్టమైంది అంటే నడక.
నడక.
నువ్వు కాళ్ళను పెట్టు, నా కాళ్ళు పట్టుకు, ఆయన కాళ్ళు పట్టుకుంటే వస్తుంది, నీ కాళ్ళ మీద నువ్వు పట్టుకుంటే నిన్ను గమ్యానికి చేర్చేది. నువ్వు నీ కాళ్ళ మీద శ్రద్ధ పెడితే నువ్వు గమ్యాన్ని చేరతావు. రాహుకేతువులు చెప్పేది అది. భయపడిపోయి అయ్యో కేతు నలిపేస్తాడు
కాలసర్పం ఉంది మాకు.
అంటే వేదం తెలుసుంటే, వేదము తెలుసుంటే ఈ రాహుకేతువుల గురించి కానీ ఈ కష్ట సుఖాల గురించి వీటి గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదమ్మా.
రైట్. అయితే రాహు యోగించాలంటే యోగా ఖచ్చితంగా చేయాలి, ఆసనాలు వేయాలి. మరి కేతువు కోసం అయితే భక్తి.
భక్తి, శ్రద్ధ ఇవి పెడితే మనకి సిద్ధి బుద్ధి గణపతికి సూచికలుగా ఉంటాయి కదా.
అవును.
శ్రద్ధ భక్తి ఉంటే భగవంతుడి మీద అద్భుతంగా రాహుని కేతువుని కూడా కంట్రోల్లో ఉంచుకోగలుగుతాం. ప్రతిరోజు శరీరాన్ని శ్రద్ధగా వంచాలి. అంటే వీళ్ళకి ఇచ్చిన ప్లేసెస్ ఏంటంటే మిథునమును
మిథునం
కన్య. రాహుకేతువులకి ఇద్దరికి ఇచ్చిన రాసులు, వాళ్ళకి లాసులు లేవు కదా. మిథునం ఏమో రాహుకేమో కన్యను, సారీ రాహుకేమో మిథునాన్ని, కేతువుకేమో కన్యను ఇచ్చారు.
మరి ఉండరు కదా అక్కడ.
ఉండరు, ఆయనకు ఉండరు, మామూలుగా ఇచ్చారు. ఇవి రెండు కూడా బుధుడు బుద్ధికారకుడు, మనకి నాలెడ్జ్ని ఇవ్వటానికి ఇచ్చారు.
బుద్ధిక. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఏవేవో పడాల్సింది ఏమిటి, తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి రాహుకేతుల గురించి అనేది చాలా అద్భుతంగా మాకు వివరించారు. కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్యస్మిత.